జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఏవైతే గ్రహాలు ఉన్నాయో ఈ గ్రహాల యొక్క కదలిక వల్ల, ఏ స్థానంలో ఏ గ్రహం ఉండడం వలన ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది, దాని ద్వారా వారికి వచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి. మనకి తారాబలం అని ఉంటుంది. మైత్రి అంటే లగ్న మైత్రి, తార మైత్రి, అలానే నక్షత్ర మైత్రి అనమాట, తాళ మైత్రి, అలా బలాలు ఉంటాయి అన్నమాట. మిశ్రమమా, అశుభమా, శుభమా, మనకి పెళ్ళిళ్ళు కూడా కంఫర్టబిలిటీ అనేది చూస్తూ ఉంటాం. చూసినప్పుడు కొన్ని రకాల దోషాలు ఉండకూడదు అంటాం. దాంట్లో కళత్ర దోషం, రాహుకేతు దోషం, అందులో ముఖ్యంగా కుజ దోషం ఎక్కువగా చూస్తూ ఉంటాం పెళ్ళిళ్ళలో కూడా. ఏదైనా జాతకంలో మనకి ఏ గ్రహము ఏ స్థానంలో ఉందో తెలిస్తే వారి యొక్క జీవనం శైలి ఎలా ఉంటుంది, వారు ఎలా జీవిస్తారు, వారు ఎలా మున్ముందుకి వస్తారు, వారు ఏ రకమైనటువంటి స్థితిగతుల్లో ఉండగలుగుతారు, ఏ రకమైనటువంటి వర్ణాలలో కావచ్చు, వర్గాల్లో కావచ్చు, అలానే రంగాల్లో కావచ్చు, ఎలా ఎదుగుదల ఉంటుంది, ఏ స్థాయికి వెళ్ళగలుగుతారు అనేది మనము గమనించుకోవచ్చు. దాంట్లో ఒకటి కుజుని గురించి మనం ఈరోజు చూసినట్లయితే, ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో ప్రతి మనిషి మీద తొమ్మిది గ్రహాల ప్రభావితం ఉంటుంది. కానీ కొన్ని గ్రహాలు మంచి, కొన్ని గ్రహాలు చెడు చేస్తాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క చెడు చేసే గ్రహాలు ఏంటి అంటే, ప్రతి ఒక్క హారస్కోప్లో, ప్రతి ఒక్క జాతకుల్లో, ప్రతి ఒక్క రాశి పరంగా చూసుకుంటే కొన్ని గ్రహాలు మంచి చెడు చేస్తాయి. కానీ కొన్ని గ్రహాలు ఉంటాయి, అవి ఖచ్చితంగా చెడే చేస్తాయి. ఆ స్థానం బాగుంటే బాగుంటాయి, స్థానం కనుక మార్పు కనుక ఉంటే ఖచ్చితంగా అవి మంచి చేయవు. అందులో ఒకటి కుజుడు. రాహు, కేతువు, కాలసర్పదోషం, నాగదోషం, శని శని భగవానుడి, బుద్ధ భగవానుడిది, గురు భగవానుడిది, ఇలాగా శుక్ర భగవానుడి ఉంటాయి. కానీ ముఖ్యమైనటువంటిది మనం ఈ యొక్క దీనివల్ల ముఖ్యమైనటువంటి దానికి గురించి మనం ఆలోచించినట్టయితే కుజుడు. ప్రతి జాతకంలో కుజుడు ఎంతో ప్రాముఖ్యత చెందినటువంటి వ్యక్తి. ఈ కుజుని వల్లనే మనకి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ కుజుడి యొక్క దీవెనల వల్లనే మనకి పెళ్ళిళ్ళు అవుతాయి. కుజుడు సక్రమంగా మన జాతకంలో ఉంటే ఖచ్చితంగా మనకి కలిసి వచ్చే కాలం ఉంటుంది. ఒక్కొక్క రాశికి కుజుడు కలిసి వస్తాడు. అలానే ముఖ్యంగా కుజుడు కలిసి వచ్చే రాశులేవి, ఏ రాశిలో కుజుడు ఉంటే, ఏ స్థానంలో కుజుడు ఉంటే ఏ రాశి వారు బాగుంటుంది అనే దాని గురించి మనం ఒకసారి చూద్దాం. ద్వాదశలో ద్వాదశ రాశుల్లో ఒకటి makara rasi. ఈ makara rasi వారికి కుజునికి సంబంధించిన దోషం ఎలా ఉంటుంది, కుజుడు ఏ స్థానంలో ఉంటే ఎలా ఉంటుంది అనే గురించి మనం పరిగణన తీసుకున్నట్టయితే కనుక, ముఖ్యంగా ముందు మనం చూసుకున్నట్టయితే కనుక కుజుడు ఏ దానికి అధిపతి?
చిత్త, ధనిష్ట, మృగశిర. అంటే మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకి కుజుడు అధిపతి. ఈ కుజుడు మకర రాశి వారికి ఫ్రెండ్, మైత్రి బాగుంటుంది వీరికి ఇద్దరి మధ్యన. అంటే చిత్త నక్షత్రం మకర రాశి వారికి కానీ, ధనిష్ట నక్షత్రం మకర రాశి వారికి కానీ, మృగశిర నక్షత్రం మకర రాశి వారికి కానీ కూడా చాలా బాగుంటుంది. వీరికి సంబంధించినటువంటి నెంబరు ఐదు, కుజునికి సంబంధించిన నెంబర్ ఐదు. అలానే కన్యారాశి వారికి మకర రాశి వారికి కూడా ఐదో నెంబర్ కలిసి వస్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి ఈ సందర్భంగాను. కుజుడికి సంబంధించినటువంటి లక్కీ నెంబర్ ఐదు, మకర రాశి వారికి కలిసి వచ్చే లక్కీ నెంబర్ ఐదు, కన్యారాశి వారికి కూడా కలిసి వచ్చే లక్కీ నెంబర్ ఐదు. కాబట్టి మిథున రాశి వారికి కూడా కలిసి వచ్చే నెంబర్ ఐదు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి, లక్కీ నెంబర్స్ ఇవన్నీ. అయితే ఈ యొక్క కుజుడికి సంబంధించినటువంటిది పెళ్ళిళ్ళు కాకపోయినా, పెళ్ళిళ్ళు లేట్ అయినా, పెళ్ళై పిల్లలు పుట్టకపోయినా కూడా కాలసర్పదోషం, నాగదోషం ఎలా అయితే బాధిస్తుందో కుజుదోషం కూడా బాధిస్తుంది. ఆర్థిక స్థితిగతుల్లోని ఇలా తోసేస్తుంది, ఊబిలో తోసినట్టు తోసేస్తుంది, అప్పులు పాలు చేస్తుంది, ఆ ఐపీ పెట్టి వెళ్ళిపోమని చెప్తుంది, చిట్టీలు వాటి వాటిలో డబ్బులు పోతాయి, బెట్టింగ్లో డబ్బులు పోతాయి, మార్కెటింగ్లో డబ్బులు పోతాయి, చదువు సరిగా ఉండదు, ఆలోచన విధానం ఫాస్ట్ ఫాస్ట్గా ఉంటుంది, లారీ కింద పడాలా ట్రైన్ కింద పడాలా అనేటువంటి ఆలోచన ఉంటుంది. కానీ అది క్షణం మాత్రమే, మళ్ళీ మరొక క్షణానికి మారిపోతుంటుంది. అదే కుజుడు అంటే ఒకసారి ఉన్నటువంటి ఆ వాతావరణం వాతావరణం ప్రకారంగా మారేటువంటి ఊసరవెల్లి అంటారు కుజుడిని. ఊసరవెల్లి ఎలా అయితే మారుతుందో కుజుడు కూడా అలా ఉంటాడు మకర రాశుల వారికి. అయితే ఈ మకర రాశి వారికి కుజుడు స్వస్థానంలో అంటే బాగా అద్భుతంగా కలిసి వస్తుంది. వారు ఒక పేరు ప్రఖ్యాత రాజకీయ రంగాల్లో ఉండే పది మందిని పాలించేటువంటి శాసనంగా శాసనంగా ఉండేటువంటి వ్యక్తులు ఉంటారు. అలానే రెండో స్థానం నాలుగో స్థానంలో ఉన్నటువంటి కుజుడు, అలానే నాలుగు ఆరులో ఉన్నటువంటి రవి, అలానే ఐదు తొమ్మిదిలో ఉన్నటువంటి శని భగవాన్, ఇట్లా ఉన్నటువంటి గోచార ప్రకారంగా అట్లా ఉన్నట్టయితే కనుక వారు ఖచ్చితంగా జనానికి దొరకినటువంటి పై పై స్థాయికి ఉండేటువంటి పరిస్థితుల్లో కలెక్టర్లు కానీ, గ్రూప్ వన్ పరీక్షల్లో కానీ, మిలిటరీ కానీ, పోలీసులు కానీ ఉండేటువంటి రంగాల్లో కానీ ఏర్పడేటువంటి విధానం బాగా ఉంటుంది. వీరిలోను అంతా డిగ్నిటీగా ఉండేటువంటి పర్సన్స్ ఉంటారు. అలానే ఆ నాలుగు ఆరు పది పన్నెండు స్థానాల్లో ఉన్నటువంటి కుజుడు, రెండు ఆరు తొమ్మిదో స్థానంలో ఉన్నటువంటి రవి, అలానే మూడు రెండు తొమ్మిదో స్థానంలో ఉన్నటువంటి శని, అలానే తొమ్మిది రెండు పన్నెండో స్థానంలో ఉన్నటువంటి బుధుడు, ఈ రకమైన పరిస్థితుల్లో ఉన్నటువంటి మకర రాశి వారికి ఉంటే కనుక ఆ కుజు స్థానంలో కనుక రెండు ఆరు తొమ్మిదో స్థానంలో రెండు ఆరు పన్నెండో స్థానంలో కుజుడు ఉంటే కనుక ఖచ్చితంగా మీ కుజుడు భగవానుడి యొక్క అశుభ దృష్టి ఉంటుంది అని చెప్పొచ్చు. నేను మనం ముందుగా అనుకున్నటువంటి ఆ స్ట్రెస్ ఫీల్ కావచ్చు, ఆలోచన విధానం కావచ్చు, ఫాస్ట్ కావచ్చు, చూసేటువంటి విధానాలు కావచ్చు, ఇవన్నీ కూడా మకర రాశి వారికి ఒక సిమ్టమ్ అని చెప్పొచ్చు. అలాంటి పరిస్థితులు కనిపిస్తున్నా మీకు ఏదైనా గ్రంథులకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా అది కుజుని వల్లే అని అనుకోవచ్చు. ఇలాంటి పరిస్థితులు మీకు ఏర్పడ్డాయి అంటే కనుక మీరు ఖచ్చితంగా ఈ కుజునికి సంబంధించినటువంటి దోషాలు పరిహారాలు చేసుకున్నట్లయితే కొంతమేర ఉపశమనం అనేది కనిపిస్తూ ఉంది. అలానే మీకు గోచార ప్రకారంగా కూడా ఈ కుజునికి సంబంధించి ఈ యొక్క మకర రాశి వారికి ప్రత్యేకమైనటువంటి పరిహారం అది ఏంటంటే కనుక మీరు మిరియాలు ఉంటాయి, ఈ మిరియాలు పెప్పర్ అంటారు, ఈ బ్లాక్ పెప్పర్ యొక్క పౌడర్ని కొంచెం తీసుకొని, అలానే దాల్చిన చెక్క పౌడర్ కొంచెం తీసుకొని, కుంకుమ పువ్వు ఒక రెండు గ్రాములు తీసుకొని, ఈ మూడు కలగలిపినటువంటి ఆవు పాలు కానీ గేదె పాలు కానీ తీసుకొని ఇవన్నీ కూడా తీసుకెళ్ళేసి నాగపడిగల దగ్గర అభిషేకం చేయాలి. అప్పుడు కుజ దోషానికి పరిహారం అనేది ఖచ్చితంగా మీకు ఉంటుంది. మరొక రెమెడీ ఉంది మీకు, అదేంటంటే ఉదయించేటువంటి సూర్యునికి సూర్య నమస్కారాలు చేసుకుంటే కుజునికి సంబంధించిన దోషం అనేది ఖచ్చితంగా పటాపంచలేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం కూడా మీరు చేసుకుంటే ఈ రెండు రెమెడీస్ కూడా మకర రాశి వారికి సొంతం. ఈ రెండు రెమెడీస్ చేసుకుంటే ఖచ్చితంగా మకర రాశి వారి అదృష్టవంతులయ్యేదానికి అవకాశం ఉంది. అలానే మనకి ఇంకా పరిహారాలు కూడా ఉన్నాయి. ఇవి కూడా చేసుకుంటే కనుక మకర రాశి వారికి అద్భుతమైనటువంటి ప్రతిఫలం, అద్భు ఆ కుజుడికి సంబంధించిన దోషాలను కూడా పటాపంచలేదానికి అవకాశం కనబడుతుంది. ముఖ్యంగా ఎవరి నక్షత్ర ప్రకారంగా ఎవరి రాశి ప్రకారంగా కుజ దోషం అనేది నక్షత్రానికి అధిపతి అయి ఉన్నప్పటికీ కుజుడు అనేది ఏంటంటే మనకి రాశి ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే కనుక రాశిలో మనకి కుజుడు ఏ స్థానంలో ఉన్నాడో మనం గమనించినట్టయితే ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఆ ఒక కుజునికి సంబంధించినటువంటి శాంతి జరుగుతుంది. ఖచ్చితంగా మీకు జీవితంలో ముందుకెళ్ళేదానికి, పెళ్ళిళ్ళు అయ్యేదానికి కూడా బాగుంటుంది. కాబట్టి ఈ యొక్క రెమెడీ అనేది రాశి వారు ఖచ్చితంగా ఈ రెమెడీ చేసినట్లయితే కుజ దోషానికి నుంచి మనం తొలగవచ్చు, బయట తొలగవచ్చు. ఆ తర్వాత అన్నీ కూడా సక్రమంగా ఉండేదానికి అవకాశం ఉంది. దానికి ఈ రాశి వారైతే ఖచ్చితంగా ఈ రెమెడీ అనేది చేయాలి. ఏం చేయాలి? కుజుడికి సంబంధించినటువంటి ఉలవలు ఒక కిలో, కందులు ఒక కిలో, అంటే కిలోంపో కిలోంపో తీసుకోవచ్చు. ఉలవలు ఒక కిలోంపో, కందులు ఒక కిలోంపో, ఈ రెండు కూడా తీసుకొని గోధుమలు కూడా ఒక కిలో తీసుకోవాలి. ఎందుకంటే కుజుడితో ఖచ్చితంగా కుజుడు ఒక్కడికే దానం ఇవ్వకూడదు, కుజుడితో పాటు రవికి కూడా దానం ఇవ్వాలి. అందుకని కుజుడికి దానం, రవికి దానం ఇవ్వడం అనేది గొప్ప విషయం. కాబట్టి కుజుడికి సంబంధించిన కందులు, రవికి సంబంధించిన గోధుమలు, ఈ రెండు కూడా తీసుకొని, ఈ రెండుతో పాటు మీకు భూకి సంబంధించినటువంటి విషయం కూడా ఉంటే కనుక పెసలు, పచ్చ పెసలు ఉంటాయి కదా, ఆ పచ్చ పెసలు కూడా తీసుకొని ఒక అన్ని కూడా కిలోంబో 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 తీసుకొని బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వడం. రావి చెమ్ము, రావి పాత్ర ఏదైనా సరే, రావి ఆకులు ఒక ఐదు ఆకులు తీసుకొని, ఈ రావి ఆకులు అనేది తీసుకున్న తర్వాత ఏదైతే రాగికి సంబంధించిన పాత్ర, చెమ్ము, తెపాళ ఏదైనా ఉంటుందో అది తీసుకొని దాని నిండా కూడా వడ్లు, మనము బియ్యం రాకముందు వచ్చేటువంటి వడ్లు ఉంటాయి కదా, ఆ వడ్లు దాని నిండా పోసేసి ఎర్రని పువ్వులు ఏవైతే ఉంటాయో ఆ ఎర్రని పువ్వులు, మందార పూలు కావచ్చు, ఏదైనా ఎర్రగా ఉంటాయి కదా, ఆ బంతి పూలేం పెట్టుకోవచ్చు. ఆ ఎర్రని పువ్వులు ఆ ఒక చెమ్ము మీద పెట్టేసి బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వాలి. అలా ఇవ్వడంతో మీకున్నటువంటి కుజదోషం అనేది కొంతమేర నిర్వహణ అనేది జరుగుతుంది. అలానే మరొక రెమెడీ ఏంటంటే, కుజుడు జాతకంలో రెండు నాలుగు ఆరు ఎనిమిది పన్నెండో స్థానంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఏ ఏ రాశి వారైనా పర్లేదు, ఈ రెమెడీ చేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఈ రాశి వారికి అయితే పర్టికులర్గా ఈ రెమెడీ అయితే ఖచ్చితంగా చేయాలి. ఎట్లా అంటే కుంకుమ పువ్వు, దాల్చిన చెక్క పౌడరు ఒక చిటికెడు, కుంకుమ పువ్వు ఒక పది గ్రాముల సుమారు, కుంకుమ పువ్వు ఒక రెండు గ్రాముల నుంచి పది గ్రాముల సుమారుగా, దాల్చిన చెక్క పౌడర్ ఒక టీ స్పూను రెండు వేసేసి, లవంగాల పొడి కొంచెం వేసేసి, అంటే ఒక చిటికెడు అంత లవంగాల పొడి వేసేసి, దానిలో ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు కుంకుమ వేసినటువంటి పాలు ఏవైతే ఉన్నాయో ఈ పాలతో ప్రతి మంగళవారం లేదా ప్రతి బుధవారం ఇలాగా ఏడు వారాలు చేయాలి. చేస్తే మీరు అనుకున్నటువంటి పనులు అనేది ముందుకెళ్తాయి. అలానే మీరు అనుకున్న పనులే కాకుండా ఆర్థిక స్థితిగతులు కూడా మెరుగవుతాయి. పేరు ప్రఖ్యాత హోదా కూడా మీకు సక్రమంగా వస్తుంది. పెళ్ళిళ్ళు కానటువంటి వారికి ఖచ్చితంగా పెళ్ళిలోకి ఈ రెమెడీ చేస్తే, అలానే మనకి ఈ యొక్క పాలను తీసుకెళ్ళి నాగపడిగలకి, మానసదేవి అమ్మవారికి లేదా సుబ్రహ్మణ్య స్వామివారికి అభిషేకం చేయాలి. ఇది ఒకటే రెమెడీ. అలానే మనకి